సంగారెడ్డి జిల్లా హత్నూర్ మండలం స్థానిక ఎన్నికల్లో గెలుపొందిన గుండ్ల మాచనూర్ గ్రామ సర్పంచ్ శ్రీహరి వారి పాలక మండలితో కలిసి బుధవారం ఉదయం గణేష్ గడ్డసిద్ధి వినాయక ఆలయానికి పాదయాత్రగా బయలుదేరి గణనాథుని దర్శించుకున్నారు. ఈ పాదయాత్రలో గణేష్ గడ్డసిద్ధి వినాయక ఆలయానికి చేరుకుని గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సర్పంచ్ శ్రీహరి వారి పాలక మండలి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా గుండ్ల మాచునూర్ సర్పంచ్ శ్రీహరి మాట్లాడుతూ గణనాథుని ఆశీస్సులతో గుండ్ల మాచునూర్ గ్రామాన్ని పాలక మండలి సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. గ్రామ ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని ఆయన అన్నారు. ఈ పాదయాత్రలో ఉప సర్పంచ్ శంకర్తో పాటు వార్డు సభ్యులు S Babu, K Bhadresh, G Shivakumar, V Ramesh, G Jangaiah, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
లో గుండ్ల మాచునూర్ గ్రామ సర్పంచ్గా నన్ను ఆ గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించడం వల్ల మేము శ్రీ సిద్ధి వినాయక ఆలయం గణేష్ గడ్డ వరకు పాదయాత్రగా రావడం జరిగింది. సుమారు రెండు వందల మంది మా గ్రామ పెద్దలు, యువకులు, కార్యకర్తలు ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ గణపతి కటాక్షం వల్ల గత ఒక ఐదు సంవత్సరాలు మేము గ్రామాభివృద్ధికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరడం జరిగింది. మా పాదయాత్ర విజయవంతానికి కృషి చేసిన మా కార్యకర్తలు, పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా గ్రామ పంచాయతీ నుంచి గణేష్ గడ్డ వరకు పాదయాత్ర రావడం జరిగింది. సర్పంచ్ అధ్యక్షతన వార్డు మెంబర్లు అందరూ కలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ గణపతిని మేము ఏం వేడుకున్నామంటే, ఈ మేము మా పాలనలో ఏ ఎలాంటి సంఘట దుస్సంఘటనలు జరగకుండా మరి ప్రభుత్వం నుంచి కూడా కానీ మా సిఎస్ఆర్ ఫండ్ నుంచి కూడా కానీ మంచి నిధులు రావాలని చెప్పి గ్రామాభివృద్ధికి మంచి తోడ్పాటు జరగాలని చెప్పి ఆ యొక్క దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
ఏం చెప్పదలుచుకున్నారు?
మా యొక్క గ్రామ ప్రజలకు మేము ఏం తెలియ తెలియజేయాలనుకున్నామంటే, గత రెండు సంవత్సరాల నుంచి ఎక్కడి పాలన అక్కడ కుంటుపడిపోయింది. పారిశుద్ధ్యం చాలా చాలా వరకు కూడా మొత్తం క్షీణించింది. మేము ఇప్పుడు వెంటనే ఇక ఇప్పుడు రేపటి నుంచి స్టార్ట్, ఇక ఈ రోజు నుంచి అనుకో, ఇక మొత్తం మా యొక్క మాకు ఆ నిధులు కూడా రాకుండా మొత్తం బ్యాంకులో ఉన్న డబ్బులు మొత్తం ఫ్రీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ కూడా. అయినా సరే సర్పంచ్ గారు ఇప్పటికే ఇంచుమించు పది లక్షల దాకా ఖర్చు పెట్టడం జరిగింది చేతి డబ్బుల నుంచే. మేము కూడా ఇప్పుడు మొత్తం ఫస్ట్ క్లీన్ అండ్ గ్రీన్ మొత్తం ఎవర్ గ్రీన్ మొత్తం గ్రామం మొత్తం పరిశుద్ధం మొత్తం ఫస్ట్ ఫస్ట్ అది వాటర్ సమస్య ఉంది. నూతనంగా బోర్లు వేయడానికి ఇప్పుడు బోర్ బండి కూడా ఫోన్ చేయడం జరిగింది సర్పంచ్ గారు. పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లు కానీ ఇంకా మురికాలు కూడా చేయడం జరుగుతుంది.